స్వాగతం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్ కు గుండు సున్నా తీసుకొచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు సెటర్లు వేశారు తెలంగాణ భవన్ లో వికారాబాద్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహారాష్ట్ర నుంచి కాంగ్రెస్ పార్టీ పతనాన్ని రేవంత్ రెడ్డి ప్రారంభించి ఢిల్లీలో ముగించాడని రాబోయే రోజులలో దాన్ని ఇంకా కొనసాగిస్తాడని అన్నారు రాహుల్ గాంధీ దేశంలో బీజేపీని గెలిపిస్తూ వస్తున్నాడని ఈ దేశంలో నరేంద్ర మోదీ బీజేపీకి అతిపెద్ద కార్యకర్త రాహుల్ గాంధీనేనని వ్యాఖ్యానించారు ఢిల్లీ ఎలక్షన్ ఫలితాలు వచ్చినాయి ఆట చూసిరా మీరంతా సక్సెస్ఫుల్గా మన ఐరన్ లెక్ ముఖ్యమంత్రి వేయిండు కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చింది ఎంత నిన్న దాకా మనం బాగా అన్నాడు కదా సున్నా సున్నా అని ఇప్పుడు ఆయనకు కూడా వచ్చింది గాడిది గుడ్డు సున్నా మనోడు పోయి మొత్తానికి మహారాష్ట్రలో కూడా కొట్టిండు ఆడ కొన్ని వచ్చినట్టున్నాయి ఇక ఢిల్లీకి పోతే మాత్రం నాశనం అయిపోయింది ఇప్పుడు అడుగు నాశనం అయింది ఆడ కథమే అయిపోయింది ఇప్పుడు సున్నా కానీ ఒక్కటి మాత్రం రాహుల్ గాంధీకి మనందరం మంచిగా సపోర్ట్లు కొంటే అభినందనలు చెప్పాలి రాహుల్ గాంధీ అంటే ఏం చేస్తున్నట్టే దేశంలో ఏడాడ నిలబడుతుందో కాంగ్రెస్ పార్టీ అలాగూ అలాగే ఎక్కడెక్కడైతే నిలబడుతుందో వేరుగా అక్కడ బీజేపీని మాత్రం గెలిపించి వస్తున్నాడు పక్క అక్కడ అందరం ఉడగొట్టి బీజేపీని గెలిపించి వస్తాడు ఇలా ఈ దేశంలో నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోడీకి బీజేపీకి అతిపెద్ద కార్యకర్త ఎవడని ఉన్నాడా అంటే రాహుల్ గాంధీ రేమందరే ఎల్లుండి పోతున్నాం మేమందరం కొడంగల్ వస్తారా వస్తారడము రైట్ చలో చలో కొడంగల్ అందరం పోదాం ఎందుకంటే వాళ్ళు వచ్చి మన ఉండేది వాళ్ళ దగ్గరికి పోదాం పరి పోయి అక్కడ లగజర్ల తాండా ఏమైంది రోడ్డు పండ తాండ ఏమైంది హుక్కు హింపేట ఏమైంది అక్కడనే మాట్లాడదాం రేవంత్ రెడ్డి ఇలాకాలనే ముఖ్యమంత్రి కాన్స్టిటెన్సీలనే అందులోకే పోదాం అక్కడనే అడుగుదాం మరి ప్రజలు ఎవరికి గోటేయాలనో వాళ్ళనే చెప్పమందాం ఆ వీడియోలలో తిట్టుడు నాకు అర్థం కాదు గిని ఉంటాయని కూడా తెలియదు కూడా అయితే ఆయన బకెట్లో నీళ్ళు పోసుకొని అలా దుంగి చచ్చిపోతుండు రేవంత్ రెడ్డి కాబట్టి బతుకుతుండు కానీ ఇంకోడు కూడా అయితే ఎప్పుడో చచ్చిపోతున్నాడు తిట్లకు అరేరే రే ఏం తిట్లు అవి ఏందది తెలుగు భాషలో గిన్ని తిట్లుంటే అని కూడా ఎక్కలేదు తను గన్ని రకాలుగా తిడతాను అది ఎవరు తిట్టేది మళ్ళీ ఎనభై ఏళ్ళోళ్ళు తొంభై ఏళ్ళోళ్ళు నిన్న ఒక మహిళ తాత్కాలికంగా మన చంద్రుడు కూడా మబ్బుల సాటు పోయింది మన కేసీఆర్ గారు కానీ మీ అందరికి నేను ఇచ్చే మాట ఏంటి అంటే మీ దయతో మీ ఆశీర్వాదంతో మీ త్యాగ నిరతితో మీ సంకల్ప బలంతో తిరిగి తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు తప్పకుండా నేను మీకు ఇచ్చే మాట ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మీకు అండగా ఉన్నతమైన స్థానంలో మన ప్రభుత్వంలో ఉంటారు మీరు భయపడవలసిన మాట కానీ ఉన్నతమైన స్థానంలో ఉంటారు అని కూర్చోండి ఉన్నతమైన స్థానంలోనే ఉంటారు మీకు ఇవాళ ఎట్లా అండగా ఉన్నాడో మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అంతే గొప్పగా అంతకంటే గొప్పగా అండగా ఉంటారు